పెట్టిద్దా? జగన్ గవర్నమెంట్ లో ఇటువరకు కరోనా వచ్చింది, అయినా బడ్జెట్ అట్లా కాదుగా. జగన్ గవర్నమెంట్ లో అదే బడ్జెట్ అదే ప్రవేశపెట్టారు. వాళ్ళు పథకాలు బాగానే ఇచ్చాడు, అన్ని అందరికి అన్ని పథకాలు ఇచ్చుకుంటా కూడా పరిపాలన బాగానే చేశారు. ఇప్పుడు అసలు పథకాలు ఇవ్వట్లేదు, పరిపాలన చేయట్లేదు, వేల కోట్లు అప్పులు చేస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నాయి ఆ డబ్బులన్నీ? ప్రజలకు చేరట్లేదుగా. ఇటు వరకు గవర్నమెంట్కి ఏమన్నా అచ్చు గుద్దుకున్నారా ఏంటి ఇప్పుడు వీళ్ళు గుద్దుకోపోవటానికి? అది
అంటే ఈ లోపల ప్రళయం వచ్చేసింది, వరద వచ్చేసింది.
వరద వస్తే వరదలు అందరూ కరోనా వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 2 సంవత్సరాలు, అయినా అందరికి పథకాలు ఇచ్చాడు, అందరూ హ్యాపీగా బతికారు, అందరూ శుభ్రంగానే జరిగినాయి. అది దీనికంటే 10 రెట్లు ఎక్కువ విపత్తు అది. ఇది వరద ఒక్క విజయవాడకు వచ్చింది, రాష్ట్రం అంతా రాలేదుగా. మరి ఇంకేంటి, దేశం అంతా వచ్చింది, ప్రపంచం అంతా వచ్చింది. మరి అది అయినా కానీ పరిపాలన కరెక్ట్గా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది
జగన్మోహన్ రెడ్డి గారు జనవరి నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారు, ఎలా అనిపిస్తుంది? పార్టీ
వెళ్ళాలి, బలోపేతంగా. పార్టీ కేడర్ ఏం తక్కువ లేదు, కేడర్ ఉంది. కానీ జనాలకి భయప్రాంతాలు చేసి బయటికి రానికుండా చేస్తున్నారు అంతే, ఏం లేదు. ఆ టైం వచ్చిన రోజు కట్టలు తెచ్చుకొని ప్రవాహమే వచ్చింది.
అంటే ఇప్పుడు మరి ఇలా 2029 పార్టీ పుంజుకునే అవకాశం ఉంటుందంటారా?
పుంజుకుంటామేంటి, ఆల్రెడీ పుంజుకున్న వాటి ఓటు శాతం తక్కువేం లేదుగా, మనకి ఓటు శాతం ఉంది. దానికి దీనికి.